చూడండి, దూరం నుండి చూస్తే మీకు వర్క్ లాగా అనిపిస్తుంది కదా, ఇది print complete pure handloom saree అనమాట. కాటన్ పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా ఎక్కువగా కట్టుకుంటున్నారు.
చేస్తాం. మీరు వీడియోస్‌లో చూపించేవన్నీ ఇక్కడ చూయించట్లేదు. మేము అవి చూసి వచ్చాం. స్వప్న గారిది వచ్చాం. స్వప్న గారి గురించి వస్తారని మేము స్వప్నమ్మను వదలం. <laughs> నమ్మకాల కంటే కూడా డైరెక్ట్ షాపింగ్‌లో పట్టుకొని, కంటితోటి చూసుకొని, క్వాలిటీ అనుభవించి తీసుకోండి.
ఫీల్ అయితేనే తెలుస్తుంది. చాలా సింపుల్గా బాగుంటుంది. రన్నింగ్ బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుంది, లేదా కలంకారీ బ్లౌజెస్ వేసుకుంటే కూడా బాగుంటుంది. సేమ్ ఇందులోనే మీకు డ్రెస్ మెటీరియల్స్, లంగా ఓని సెట్లు అలా కూడా మనకి దొరుకుతాయి. హలో, ఇప్పుడు నేను మంగళగిరిలో ఉన్న సఖీకి వచ్చానండి. ఇక్కడ మంగళగిరి స్పెషల్స్ మనకి ఎప్పుడూ ఉంటాయి. రెగ్యులర్ మంగళగిరి sarees కాకుండా ఈసారి చాలా డిఫరెంట్ మంగళగిరి sarees మనం చూడబోతున్నాం. అందులో ఫస్ట్ చెప్పుకోవాల్సింది నేను వేసుకున్న saree. ఇది చూడండి, ప్లేన్ మంగళగిరి ప్యూర్ పట్టు బై పట్టు మంగళగిరి శారీకి ఇలా కలంకారీ ప్యూర్ పెన్ కలంకారీ క్లాత్ని ఇలా పేరప్ చేశారనమాట. ఎంత బాగుంది చూడండి, మంచి designer saree లాగా. ఇప్పుడు నేను సింగిల్ పళ్ళు వేసుకున్నాను కదా, ఇలా అయినా వేసుకోవచ్చు, స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది. ఇందులో కూడా రన్నింగ్ బ్లౌజ్ మనకు వస్తుంది, లేదా మన దగ్గర ఇలా కలంకారీ బ్లౌజ్ ఏదైనా ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో కొన్ని sarees చూసి అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ అన్ని అరేంజ్ చేస్తున్నారు. మనకి పెద్ద బార్డర్స్లో, చిన్న బార్డర్స్లో చాలా వెరైటీ sarees అయితే ఈరోజు మనం చూడబోతున్నాం. దట్టు సమ్మర్కి మంగళగిరి చాలా బాగుంటాయి. అండ్ సమ్మర్కి కావాల్సిన కాటన్ కలెక్షన్ కూడా ఈరోజు వీడియోలో మనం కవర్ చేయబోతున్నాం. అక్క రెడీగా ఉన్నారు. హాయ్ అక్క.
హాయ్ అండి. హాయ్ అమ్మ.
సో ఈరోజు ఏంటంటే ఫస్ట్ చెప్పాల్సింది, ఇక్కడ saree బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి చూసారా. ఇవి అక్క ఎవరి కోసం చేయించారు అక్క?
ఇవి యాక్చువల్‌గా మ్యారేజ్ పార్టీ మనకి బల్క్ ఆర్డర్ ఇచ్చారు. ఒక 700 పీసెస్ ఇచ్చారు. వెరైటీగా కావాలండి, హ్యాండ్లూమ్‌ని హైలైట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు అంటే మళ్ళీ అప్డేటెడ్‌గా ఉండాలన్నారు. ఇంకా యాక్చువల్‌గా మనం ఈ డిజిటల్ ప్రింట్స్ తయారు చేస్తున్నాం కదా! ఇట్లా బ్లౌజ్ బిట్స్ తయారు చేసాం అనమాట ఈసారి.
ఓకే.
బ్లౌజ్ బిట్స్ ఎట్లా అంటే కొంతమంది బార్డర్స్ ఇప్పుడు మీరు కట్టుకున్నారు గ్యాప్ బార్డరు. ఒకవేళ బార్డర్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా! అందుకని అలాగా ఆ బార్డర్స్ తోటి చేసాము, వితౌట్ బార్డర్స్. ఇదేమో మీకు వెజిటబుల్స్ ఫ్లవర్స్ కలర్స్ వస్తాయి మనకి కొత్తగా.
అవును, ప్యూర్ దానిమ్మ.
ఇప్పుడు కాటన్ మీద కూడా వస్తున్నాయి అలా, అవి కూడా చూద్దాం.
అవును,
ఇవి యాక్చువల్గా అలా చేసింది క్లాత్ డై చేసి.
దానిమ్మ తొక్కలు, కరక్కాయ, ఉప్పు, అది ఇంకా పెప్పర్లు వాటితో చేస్తారనమాట.
అవును అవునవును.
ఇది ప్యూర్.
ఇది డై చేసి అలా ఫ్లవర్స్ ఇచ్చారు. అదేమో
అది బ్యాక్ వస్తుంది అక్క, బ్యాక్, ఇది హ్యాండ్స్కి.
అంతే అంతే. ఇదేమో మామూలు డిజిటల్ ప్రింట్
దీని కాస్ట్ వచ్చేసి మనకి
895.
895 అంటే 900 రూపీస్. ఇప్పుడు నా చేతిలో ఉంది.
అది 995. ఎందుకు ఇది బార్డర్ లేకపోయినా అంటే మనం దాని కాస్ట్ ఎక్కువ ఖర్చు పెట్టున్నాం కదా.
అవును
కలర్ దిగాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అది ప్యూరు.
అవును. ఇది మీటర్ ఉంటుందా అక్క?
అది ఒక saree పన్నా ఇది మీకు.
పెద్ద బ్లౌజ్ వచ్చేసి మంచిగా.
saree పన్నా 90 నుంచి మీటర్ వరకు వస్తుంది.
సో ఇప్పుడు ఇక్కడైతే ఒక ఫ్యామిలీ వాళ్ళు ఆర్డర్ చేసుకొని 700 పీసెస్ చేయించుకున్నారు. ఇన్ కేస్ మీ ఇంట్లో చాలా క్లోజ్ వాళ్ళకి
ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే sarees కూడా మాకు కొన్ని ఇలాగ ఏమైనా వెరైటీకి చేసి ఇవ్వండి అని అడిగారు. అడిగితే మనం యాక్చువల్గా ప్రింట్స్, బార్డర్స్, ఫ్లవర్స్, పెయింట్స్ వేయించేసాం. క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది మన హ్యాండ్లూమే కలంకారీ. అందుకని చెప్పి ఇలా 2 రకాల వెరైటీస్, 2 రేట్లు కావాలని చెప్పారు వాళ్ళు. కొద్దిగా
ఓ sarees కూడా వాళ్ళే ఆర్డర్ ఇచ్చారు.
ఒక 2 రేట్లు కావాలని చెప్తే మేము ఇలా చేసి చూపిస్తే వాళ్ళు శాంపిల్ పీస్ చేసినాక ఓకే అన్నారు. ఇక దాన్ని మనం ఇలా వాళ్ళకి కావాల్సిన బేసిక్ కలర్స్ కావాలి ట్రెడిషనల్గా అంటే కొన్ని ప్యాచ్.
ఇప్పుడు నేను ఓపెన్ చేసిందేమో 7995 అంటే 8000 రూపీస్ పడుతుంది.
అవును. అవును.
ఇది ప్యూర్ పట్టు బై పట్టు, మధ్యలో ప్యూర్ పెన్ కలంకారీ క్లాత్ వచ్చింది చూడండి. ఆ క్లాత్ కూడా ఆల్మోస్ట్ చాలా పెద్ద ప్యాచ్, ఓవరాల్ saree అంత ఉంది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంది ఇందులో. అండ్ అక్క చూపిస్తుంది మటుకి 4995. నార్మల్గా ఈ ప్లెయిన్ saree ఇవ్వండి అమ్మ ఒకటి, అందులో ఉంది కదా, ఇగో ఇక్కడ ఉంది. ఈ saree కాస్ట్ ఎంత పడుతుంది అక్క?
అది అంతే 400 4000 పైన ఉంటుంది.
4300 ఉంది అక్క. సో ప్యాచ్ అటాచ్ చేసినందుకు మనకి
4995.
సో ఇది యాక్చువల్గా saree ఇలా ఉంటుందండి, దాన్ని అలా కస్టమైజ్ చేశారనమాట. సో బల్క్లో ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ కోసం చేసి షాప్ కోసం కూడా చేయించారు, ఎందుకంటే చూడడానికి చాలా బాగుంది, చాలా మందికి మంగళగిరి నచ్చుతుంది కాబట్టి. ఇందులో కొన్ని కలర్స్ ఇవ్వండి. ఇది సింపుల్గా ఇలా ప్లెయిన్ కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మీరు మనం చూసే sarees అన్నిట్లో కూడా విత్ బ్లౌజ్ వస్తాయమ్మా. కాకపోతే ఇప్పుడు మీరు వేసుకున్నారు ఇంట్రెస్ట్గా, అలా కలంకారీ బ్లౌజులు వేసుకునే వాళ్ళకి, లేదు ఇలా మేము పేర్ చేసుకుంటాం అనుకునే వారికి, లేదా ఓన్లీ బ్లౌజ్ పీస్ అనే వాళ్ళకి అదే అదే సపరేట్గా వస్తుంది.
ఇంకా చాలా బాగుంది. ఇదిగోండి ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది మనకి 4300 పడుతుంది. దీంట్లో మీరు వేరే కలర్ కాంబినేషన్లో ఏమైనా ఇలా ప్యాచ్ వర్క్లో కావాలి అంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇవైతే చాలా సింపుల్గా బాగుంటుంది. రన్నింగ్ బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుంది, లేదా కలంకారీ బ్లౌజెస్ వేసుకుంటే కూడా బాగుంటుంది. సేమ్ ఇందులోనే మీకు డ్రెస్ మెటీరియల్స్, లంగా ఓణి సెట్లు అలా కూడా మనకి దొరుకుతాయి. సో ఇందులో కొన్ని కలర్స్ అయితే తీసివేసాము.
ఇప్పుడు అవన్నీ మీకు సేమ్ పీసెసే కదా.
అన్నీ సేమ్ కలర్సే కదక్క?
Checks, Nizam border, colour combination తీసాం మనం.
అవునక్క.
ఒకసారి ఆ పర్పుల్ను ఆ చివరి గ్రీన్ ఇటు ఇవ్వండి.
ఇదాక
ఇప్పుడు నేనేం చేయలే, మీ ముందే ఉన్నాం కదా మనం. ఇది ప్రైస్ ఎంత?
4300,
ఈ ప్రైస్
2500. అదేంటక్క చూడడానికి రెండు సేమ్ ఉన్నాయా?
పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా మంగళగిరి ఇప్పుడు మంగళగిరికి జీవం వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే మళ్ళీ పాత వైభవం మంగళగిరి చూస్తుంది.
చాలామంది వీళ్ళని చూసి వాళ్ళని చూసి కానీ లేకపోతే హ్యాండ్లూమ్ ఏదో అన్నిటికీ ఒక విషపు గడియలు అన్నట్టు బ్యాడ్ టైం అయిపోయినట్టుంది. మోరోవర్ మన కాన్సన్ట్రేషన్ కూడా ఇప్పుడు జనరేషన్ కూడా పెంచడం వల్ల దేనివల్లన్నా కానీ పెరిగింది. పెరగటం వల్ల వాడకం ఎప్పుడైతే పెరిగిందో పెద్ద పెద్ద షోరూమ్స్ వాళ్ళు కూడా పవర్లూమ్ ఐటమ్ని బీభత్సంగా పెంచుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు కట్టుకున్న saree నేను 7995 పెట్టాను. అది పర్సనల్గా తప్పితే మనం గిఫ్టింగ్ చేయాలంటే కష్టం, ఇంట్లో ఏదో సిస్టర్స్కి కజిన్ సిస్టర్స్ తప్ప.
అవును.
మోరెవరు అంత వాంటింగ్ కూడా ఆ saree మీద పెడితే హ్యాండ్లూమ్ అంటే ఒక్కొక్కరు నచ్చకపోవచ్చు. మనకు అదే saree 2500లో వస్తున్నప్పుడు దీన్ని తీసుకుంటాం కానీ లుక్ ఒకేలాగా ఉన్నప్పుడు అది తీసుకోం కదా,
కానీ చెప్పాలి కదా అక్క.
చెప్పరు. ఎందుకంటే ఇప్పుడు ఎంత వేరియేషన్ చెప్తే వాడి సబ్జెక్ట్ అనవసరం లేదు, వాడి సేల్ కావాలి ఎవరికైనా సరే.
అయ్యో!
నేను ఎన్ని అమ్ముకున్నాను, ఈవినింగ్కి ఎంత పర్చేజ్ చేసింది నేను బయటికి పంపించగలిగాను, సేల్ చేసుకోగలిగాను. ప్రతి చోట ఇదే పరిస్థితి. ఇప్పుడు మనం ఏదో మాటల వరకే చెప్తున్నాం, ఇంతవరకు ఏదో 1-2 ఐటమ్స్ గురించి. ఇదిగోండి, ఇది కంచి బోర్డర్లో. ఇప్పుడు మమ్మల్ని నమ్మే పరిస్థితి లేదనమాట. ఇంత క్లారిటీగా బిజినెస్ చేస్తున్నా మేము అక్కడ అలా కొనొచ్చాం, ఇక్కడ ఇలా కొనొచ్చాం, మాకు చెప్పకండి, వ్యాపారస్తులు అలానే చెప్తారు. ఇదే రన్నింగ్ మేము ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది 27, ఇది 4000. దానికి వేరియేషన్ ఏంటి చెప్పండి.
ఏం తెలియట్లేదు అసలు.
ఇప్పుడు మీకు లుక్ ఎలా అనిపిస్తుంది పట్టుకుంటే దగ్గరికి?
ఇది చాలా అంటే
ఇప్పుడు ఆ ప్యూరిటీ తెలుస్తుందా మీకు? పట్టు ఆ ఫీల్
ఇది కొంచెం కొంచెం అంటే మీరు చెప్పిన తర్వాత ఫీల్ అవ్వాలి కావాలి తెలుస్తుంది.
ఆలోచిస్తే ఫీల్, ఆ ఫీల్ పర్టికులర్ గమనిస్తే కానీ తెలియట్లా మీకు. అలానే డైమండ్ బార్డర్స్లో ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు 2000లో వచ్చేస్తుంది, 2200. ఇది వచ్చేసి 43. దానికి దీనికి కూడా అలానే ఉంటుంది.
సో ఇది మటుకి చాలా సేమ్.
ఫోల్డింగ్ కూడా ఇప్పుడు నేను నిలేస్తే అలానే ఉంది, అది హ్యాండ్లూమ్ ఫోల్డింగ్ లానే అట్లా.
సేమ్.
ఇదిగోండి కంచి బోర్డర్లు అంటున్నాం, లేకపోతే నిజాం బోర్డర్లు, ఫ్లోరల్ బోర్డర్స్, నెమలి బోర్డర్స్ అంటున్నాం విత్ చెక్స్. వాటిల్లోనే మళ్ళీ ఈ ప్రైసెస్ వచ్చి ఇది 1895, ఓన్లీ 1895. ఇది వచ్చేసి 46 పడుతుంది ఇందులోనే.
ఆ ఫీల్ కట్టుకుంటే వేరు.
అమ్మ నేత థ్రెడ్లో క్వాలిటీ.
కట్టుకుంటే గాని
ఇప్పుడు మమ్మల్ని కూడా అనొచ్చు, ఏ మీరు ఇదే శారీని అలా రేట్ ఎందుకు వేసి ఉంచకూడదు అని. మనకి ఏదైనా డైరెక్ట్ షాపింగ్లో ఉండే గొప్పతనం అదే అనమాట. ఇప్పుడు 100 చీరలు ఒక చాట పెట్టి 4 చీరలు ప్యూర్ పెట్టామనుకోండి, ఎవరం కనుక్కోలేం. అదే ఇంత ఫ్లోర్ మనం కేటాయించింది ఎందుకంటే రెండిటి ఏ ఐటమ్ ఆ ఐటమే మనం సేల్ చేయాలి, మా రూల్ అది. ఎందుకంటే ఇప్పుడు దీనికి గిఫ్టింగ్ పర్పస్ కావాలి, అవి తీసుకుంటారు, లేదు ఎక్కువ సార్లు వాడాలి. ఇది చూడండి విత్ చెక్స్, చిన్న కంచి బార్డర్, ఇది 2200లో వస్తుంది. ఇది 46. రెండు కలిపి పెడితే ఎలా తెలుస్తుంది మీకు? ఇంక ఇదే షైనింగ్ ఉంటుంది.
తెలియట్లేదు.
మనం పట్టుకుంటే థ్రెడ్ ఆ పట్టు క్వాలిటీ, ఇప్పుడు మీరు కట్టుకున్న పట్టు క్వాలిటీ గ్యాప్ బార్డర్లో చూపిస్తాను ఉండండి. అది ఇదిగో ఇందులో 2-3 రకాల రేట్లు ఉంటాయి. ఇది ఓన్లీ 1500, ఇది 2,300, ఇది 3,600. మూడింటికి వేరియేషన్. మీరు కట్టుకుని 7795. బాడీ ఫినిషింగ్ చూడండి, శారీ బాడీ ఫినిషింగ్ ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా మనకి. జస్ట్ ఈ ఫ్లోరల్ని తీసేసి బాడీ ఫినిషింగ్ చూస్తే మీకు తెలిసిపోతుంది అనమాట విధానం. తక్కువ రేటు ఉంది కాబట్టి వారిని నమ్ముతారా? మేము ఇంత క్వాలిటీ వైజ్గా పెట్టాం కాబట్టి మమ్మల్ని నమ్మకాల కంటే కూడా డైరెక్ట్ షాపింగ్లో పట్టుకొని కంటితోటి చూసుకొని క్వాలిటీ అనుభవించి తీసుకోండి.
ఫీల్ అయితేనే తెలుస్తుంది. ఎస్,
నేను అడిగేది అది. గోల్డ్ బార్డర్లో అది ఓన్లీ 1800లో వస్తుంది. ఇది 3,500,
ఈ వేరియేషన్స్ అన్నీ నిజంగా చూసుకోండి. అండ్ ఏది క్వాలిటీ ఇస్తున్నారు, అసలు దేనికి ఎంత ప్రైస్ చూసుకొని, హ్యాండ్లూమ్ ఏది పవర్లూమ్ ఏది తెలుసుకొని కొనుక్కోండి.
2,300, 3,500, 1800. మళ్ళీ ఇందులో కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. 3,500, పోచంపల్లి 2,2, 4,7. మనం ఇక్కడ బ్లేమ్ చేయడం కాదు మార్కెట్ని, వారి తప్పు లేదు. ప్యూర్ క్వాలిటీని పెడితే అంత సేల్ చేయాలంటే మనకు టైం పడుతుంది. దాని అవసరం ఉన్న వాళ్ళు తక్కువ ఉంటారు, ఇంట్రెస్ట్గానో కంఫర్ట్గానో ఫంక్షన్స్కో ఉంటారు. ఇప్పుడు ఇదేంటంటే ఏదో ఒక మనకి రన్నింగ్, ఇప్పుడు ఆడవాళ్ళకి లేని కారణాలు లేవు.
అవును <laughs> అవును అవును.
ఆ రోజులని ఈ రోజులని శ్రావణ మాసాలని అట్లా రకరకాలుగా ఉన్నాయి కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా చూస్తున్నాం అనమాట. అది ఆ రెండు చూడండి, అవి 2,2 4,7.
అండ్ మెయిన్ పవర్లూమ్ ఏంటి అంటే వాష్ చేసేసుకోవచ్చు కదా అక్క, ఇది ఎన్నిసార్లు
ఈజీ వాష్ చేసుకోవచ్చు, జస్ట్ షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఇంకొకటండి, నేను ఇక్కడ మళ్ళీ రిపీటెడ్గా ఒక విషయం ఏం చెప్తున్నానంటే, హ్యాండ్లూమ్ శారీ ఏదైనా సరే 1 lakh పెట్టే కొన్ని కంచి శారీని ఎలా ట్రీట్ చేస్తామో, మీరు 1000 పెట్టుకున్నా అంతే ట్రీట్ చేయాలి, 10,000 పెట్టుకున్నా అదే ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే పోగు పోగు ఎక్కుతుంది. మీరు బ్లౌజెస్ని మన రూబీ బ్లౌజులు కుట్టించినట్టు కుట్టించేసి అది గ్యాప్ రాకూడదు, స్టిచెస్ ఇది ఇవ్వకూడదు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు మనం ఒక టైట్గా హ్యాండ్లూమ్ దారం ఇలా పెట్టి ఇలా అన్నప్పుడు సహజంగా క్లాత్ ఏం చేస్తామంటే ఇలా చూసినప్పుడు ఇది నేత కరెక్టా కాదా అని చూస్తాం. హ్యాండ్లూమ్ని అలా చూడకూడదు మనం. ఇది పవర్ లూమ్ కాబట్టి డివైడ్ అవ్వాలి. ఇప్పుడు నేను హ్యాండ్లూమ్ని చూపిస్తాను చూడండి. కాస్ట్ ఎక్కువ ఇది, కానీ మీకు థ్రెడ్ వస్తుంది. ఎందుకంటే ఇది ఒక మనిషి దారం దారం తయారు మిషన్ తయారు చేసింది. మిషన్లో వచ్చే వేడి వల్ల దారం దారం అతుక్కొని మీకు థ్రెడ్ గ్యాప్ రాదు. ఇప్పుడు ఇంత క్వాలిటీ శారీ నేను ఇలా అనటం వల్ల ఇది మైనస్ కాదు, ఇది దీని పుట్టుక, ఇది దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి దానికి.
క్వాలిటీ
మేము బ్లౌజ్ కుట్టించాం, ఇలా అయిపోయింది, మేము మోసం చేశారు, ఇది కాదండి. దీన్ని మనం ఏమన్నాలి, మెయింటెనెన్స్ చేసే విధానం మనకు తెలిసి ఉండాలి. ఎందుకు అంత కష్టపడి చేయాలి అంటే ఆ హ్యాండ్లూమ్ saree విలువ కానీ ఆ లుక్ కానీ. ఇప్పుడు మీరు ఉన్నారు, ఏది చిన్నది, అది ఎంత అందంగా ఉందో చూడండి కట్టుకుంటే. ఆ హుందాతనం మీకు కంచిపట్టు శారీకి ఉంటుందా? రెగ్యులర్గా జరీసు ఏదో పాడియాలు అంటాం, బ్రొకెట్స్ అంటాం, ఇంకోటి అంటాం, ఇంకోటి అంటాం, కానీ లుక్ అయితే అదే ఉంటుంది. ఇది ఫీల్ టు ఫీల్ మారుతుంది మీకు.
ఇది ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఆఫీస్కి వేసుకెళ్ళే వాళ్ళు, అఫీషియల్స్ కట్టుకున్నా చాలా బాగుంటుంది.
అఫీషియల్స్ కానీ లేదు నలుగురు కంచిపట్టు saree కట్టుకొచ్చారు, మీరు ఇలా కట్టుకెళ్తే మీరే హైలైట్ అవుతారు.
<chuckles> అవును.
హ్యాండ్లూమ్కి ఉండే లుక్ వేరు అసలు అది.
అవునక్క, అది ఎప్పుడు ఒప్పుకుంటా.
ఇప్పుడు ఇది చూడండి, checks with 2 inches border 3695. అదే saree మనకి మళ్ళీ 4000లో ఉంటుంది. నిజాం బార్డర్ 1500, నిజాం బార్డర్ మళ్ళీ 1700. క్వాలిటీ చూడండి, రెండింటికి 200 తేడా అయినా క్వాలిటీ ఎంత లుక్ తేడా వస్తుందో చూడండి. ఇది 2000, దీనికి దీనికి తేడా కూడా కనపడుతుంది మీకు ఇక్కడ. ఇది 2000. ఈ saree మనం ఒకసారి షూట్ చేసాం, ఇది నేను కట్టుకొని కలనేత.
అవును. అవును.
ఆవిడ ఆ saree చూసి నాకు ఆ saree కావాలని, నేను కట్టుకున్న శారీయే కావాలంటారు.
<laughs>
మిమ్మల్ని చెప్పమని కూడా కామెంట్ పెట్టారు, మీరు చదివారో లేదో.
ఓకే.
ఆ saree పంపిస్తే మనకు అలా కాదండి, నేను చూస్తే ఇలా లేదంటారు. అసలు పొరపాటును కూడా మన దగ్గర మంగళగిరి వాళ్ళ దగ్గర అలా జరగదమ్మా. ఎందుకంటే మమ్మల్ని మీరు పట్టుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మేమేం రేట్ ఫిక్స్ చేయకుండా మీకే ఆథరైజేషన్ ఇస్తున్నాం, బిల్ రూపంలో, స్టాంప్ రూపంలో, బార్కోడ్ రూపంలో, ఇన్ని రకాలుగా మమ్మల్ని మీరు ఎందుకు చేసామని ఒక్క ఆలోచించి మా గురించి కొద్దిగా గుర్తించండి చాలు. అది 3000, అది ప్యూర్లో. చూడటానికి అన్నీ ఒకేలా ఉన్నాయి. ఇది 4000. 4000 పెట్టి నేను 50% బార్కింగ్ ఇవ్వచ్చు, అంతే కదా.
<chuckles>
ఇది ఓన్లీ 1500 గ్యాప్ బోర్డర్లో కాంట్రాస్ట్ వచ్చి. అందులోనే మనకి
కానీ ఇది ఎంతైనా కూడా కొంచెం లెగిసినట్టు ఆ ఫీల్ కూర్చోవడం ఉండదక్క.
అది తెలియట్లేదు వారికి. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్లూమ్ అనేది మర్చిపోయారు కదమ్మా గత 20-25 ఇయర్స్ నుంచి. అసలు ఇది ఒకటి ఉన్నది, మనం ఇలా వాడేవాళ్ళు మన పెద్దవాళ్ళని ఒక ముతక చీరలు కట్టే వాళ్ళకి తప్ప 7 గజాల చీరలని అసలు నేత అనేది తెలియదు.
అవును.
ఈ నేత తెలియకపోవటం వల్ల కూడా మనమేదో వీళ్ళని డైవర్ట్ చేస్తున్నాం అనుకుంటున్నారు మన కస్టమర్స్. అలా కాదు, ఇదిగో ప్యూర్లో 3-2లో వస్తుంది అది.
ఎప్పుడైనా సరే హ్యాండ్లూమ్ది కొంచెం డల్ ఉంటుంది కదా అక్క బార్డర్.
అవును అవును, చూడండి అసలు ఇదైతే ప్యూర్ హ్యాండ్లూము స్టార్టింగ్ ప్రైస్ మీకు సింగిల్ నేత వస్తుంది. ఆ ప్రైస్ చూడండి ఒకసారి. ఇది ఇంకా దగ్గరగా ఉంటాయి ఇవి.
2309.
ఇది 39. దానికి దీనికి ఏం తేడా అనిపిస్తుంది మీకు? అట్లా అనమాట.
అదే కదా, తెలుసుకొని తీసుకోవాలన్నమాట.
ఇది ఓన్లీ 1900. ప్యూర్ వచ్చి 43.
అట్లానే చెక్స్ విత్ గ్యాప్ బోర్డర్ 1900. ప్యూర్లో వచ్చి 4300.
అలా ఎంత వేరియేషన్ ఉందో అసలు.
రుద్రాక్ష 4 ఇంచెస్ border 150 border 2500.
ఇది ఒక్క చీర కొనేదానికి అందులో 2 చీరలు వచ్చేస్తాయి.
అదే ప్యూర్లో వచ్చేసి మీకు 3600. అట్లా ఇంకా ప్రతి ఇవన్నీ అవే, అవన్నీ ప్యూర్ ఐటమ్స్, ఇవన్నీ పవర్లూమ్ ఐటమ్స్ డివైడ్ చేసి ఉంటాయి. మీరు అసలు షూట్లో చూపించినవన్నీ ఉండవండి అంటారు. ఇప్పుడు మీరు వచ్చారండి, మనం షూట్ అది ఇది వీడియో విడుదల చేసేటప్పటికి ఒక రీల్ పెడతారు. అసలు ఆ రీల్కే మేము సమాధానాలు చెప్పడానికి మాకు టైం చాలదు. రీల్ వచ్చిన తర్వాతే ఆ వచ్చే కామెంట్స్ని, ఫొటోస్ని, పిక్స్ని మళ్ళీ వాళ్ళని నేను సేల్ చేయించుకోవడానికి నాకు టైం చాలదు. ఇంకో 2-3 ఫోన్లు వాడాల్సి వస్తుంది. అట్ the same time ఒక నెల 2 నెలల తర్వాత వచ్చి ఈ స్టాక్ అడిగితే నా దగ్గర ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇంకో మాడిఫై అయిపోతుంటుంది కదా.
అవును అవును, చేంజ్ చేస్తున్నారు మార్కెట్లో, కాంపిటీషన్కి మనం ఇస్తుండాలి.
ఇప్పుడు ప్యాచ్ వర్క్ చేస్తున్నాం కదా, ఉంటే అమ్మగలను, లేదు నాకు వాంటింగ్ ఎక్కువ ఉందనుకోండి తెప్పించగలను. అలానే ఎక్కువ తెప్పిస్తే ఇది మనం వాడిన ఐటమే కదా అని మళ్ళీ ముందు కొన్న వాళ్ళు వస్తారు. అలా కాకుండా ఏదన్నా ఉంటే మనం వాళ్ళ స్క్రీన్ షాట్స్ తీసేసుకొని నాకు వెంటనే ఏదన్నా మన వీడియో వచ్చిన తర్వాత అయినా చేయగలిగితే చేస్తాం. మీరు వీడియోస్లో చూపించేవన్నీ ఇక్కడ చూపించట్లేదు, మేము అవి చూసి వచ్చాం, స్వప్న గారిది వచ్చాం. స్వప్న గారి గురించి వస్తారని మేము స్వప్నమ్మను వదలం. <laughs> అట్లానే ఇప్పుడు అవన్నీ ప్యూర్లు ఎన్ని ఉన్నాయి చూడండి.
<laughs>
అవి 2-3 రకాలు ఒక్కొక్క శారీ అంటే మీకు ర్యాక్కి వచ్చేసి దాదాపు 300-400 sarees ఉంటాయి. అట్లా ఎన్ని ర్యాక్స్ ఉన్నాయి మనకి? అంత ప్యూర్ ఐటెంలో మీరు సింగిల్ డెసిషన్ చేయకూడదు కదా మన కస్టమర్స్.
అవును, అక్కడ అంత థ్రెడ్లు పెట్టారు ఏంటక్క పైన అంతా?
అంత నూలమ్మ అదంతా. ఇప్పుడు మనకి పట్టు నూలు ఉంటుంది కదా, ఆ నూలు యాక్చువల్గా మనకి డయ్యింగ్కి వెళ్ళి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ నేతకి వెళ్తుంది అది.
ఓకే, ఒకటి ఒకసారి తీస్తారా మన వాళ్ళకి చూపిద్దాం
తీస్తారు. డార్క్ కలర్స్ తీయండి, ఈ రెండు తీయండి, పింక్ అది.
అక్క. అలాగే ఒక్కసారి మనకి సమ్మర్ కలెక్షన్ ఎలా ఉంటుంది, సమ్మర్ గురించి చెప్దాం.
సమ్మర్ అసలు ఫుల్ నిండిపోయి ఎదిగోండి స్టాక్ అంతా,
మంగళగిరి కాటన్ తీసుకురాను.
స్టాక్ మొత్తం బ్యాగ్స్లో కూడా పెట్టేసాం. ఎందుకంటే ఇప్పుడు మనకి సీజన్ వస్తుంది, మ్యారేజెస్ అని ఇక అకేషన్ స్టార్ట్ అవుతాయి, గుడ్ టైం వచ్చింది ఇప్పుడు.
లాస్ట్ ఇయర్ ఇప్పుడు సమ్మర్కి అత్తమ్మకి, యశు వాళ్ళ అమ్మకి అందరికీ ఇచ్చారు కదా కొన్ని ఆ కాటన్స్, అవి చాలా.
ఇంకా వాటిని మించి కూడా వచ్చినాయి, అవి వచ్చినాయి.
ఓన్లీ మంగళగిరి కాటన్ సంబంధించి అండ్ సమ్మర్కి సంబంధించి అది ఇంకొక వీడియో చేస్తాం మేము.
కలంకారీల్లో మీకు 795 నుంచి స్టార్ట్ అయ్యి రకరకాల వేరియేషన్లు దాదాపు 10-15 రకాలు
అక్కడ తీసారు ఊలు, నూలు తీసి దీంట్లో ఇవి ఆల్రెడీ డై చేసినాయి అక్క, దీన్ని మళ్ళీ డై చేయొచ్చా?
3000 వరకు వచ్చినాయి. ఆ నూలు డై చేసి ఇది ఏంటంటే లూమ్కి వెళ్తుంది, పెద్ద రాట్నం ఉంటుంది అనమాట. దాని ద్వారా థ్రెడ్ని గట్టిపరుస్తారు. థ్రెడ్ని గట్టిపరిచేసి అప్పుడు మళ్ళీ చిన్న చిన్న కండెలు చుట్టేసి ఆ కండెలు నేతకు పంపిస్తారు. పట్టు అయినా అంతే, కాటన్ అయినా అంతే.
ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. పైన నేను 2 తీయించాను అనమాట. సో ఇక్కడ మనకి కాటన్ sarees దగ్గర నుండి అంటే డైలీ వేసుకునే cotton sarees, Mangalagiri cotton sarees, Mangalagiri పట్టు. అలాగే ఇప్పుడు మనం ఇందులో చూసాం కదా కొన్ని డ్రెస్ మెటీరియల్స్ ఏమన్నా ఉంటే మంగళగిరి పట్టుకురండి. సో ఇప్పుడు మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చారు.
ఏంటి ఈ సెట్టా?
అయితే ఇవి మంగళగిరి కాటన్ కదక్క, ఇప్పుడు నా చేతిలో ఉంది ప్యూర్ కాటన్ అండి.
అది కాటన్. కాటన్
దీని కాస్ట్ వచ్చేసి మనకి 2300 రూపీస్ పడుతుంది. మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ లుక్కే వేరండి అసలు. పెళ్ళికి ముందు అయితే నేను ఎప్పుడు ఇవే వేసుకునేదాన్ని, అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అనుకోండి. బట్ ఈ లుక్ చాలా అఫీషియల్గా కనిపిస్తుంది, బాగుంటుంది. టాప్ బాటమ్ దుపట్టా 2300. ఇందులోనే మనకి కలర్ కాంబినేషన్స్ వేరియేషన్స్ చాలా ఉంటాయన్నమాట. కాకపోతే కుట్టించడం పర్ఫెక్ట్గా కుట్టిస్తేనే దేనికైనా అందం. అలాగే మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ ఇది. ఇది ఓన్లీ మనకి టాప్ అండ్ దుపట్టా వస్తుందన్నమాట. దీనికి లెగ్గిన్ అయినా సరే స్ట్రేట్ ప్యాంట్ వేసుకున్నా చాలా బాగుంటుంది. క్రీమ్స్లో లైట్ ఆరెంజ్లో బేస్ క్రీమ్ మీద వచ్చేసి మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది చూసారా, మంచిగా మనకి మధ్యలో ఇలా పిట్టలతో హైలైట్ చేశారనమాట. దీనికి దుపట్టా ఇలా వస్తుంది. దుపట్టాని మనం వేరే వాటికి చాలా వేసుకోవచ్చు. ఇందులో చాలా వేరియేషన్స్, కొన్నేమో విత్ ప్యాంట్, కొన్నేమో వితౌట్ ప్యాంట్స్ ఉంటాయి. ఇప్పుడు మంగళగిరిలో మనకి ప్యూర్ పట్టు అన్నమాట. పెళ్ళికి అంటే పెళ్లి కొడుకు చెల్లి అయినా పెళ్లి కూతురు చెల్లి అయినా కుప్పడం స్టైల్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
కుప్పడం స్టైల్ అది.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 3300 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ట్రెడిషనల్గా ఉంటాయి. సేమ్ ఇందులోనే మీకు లంగా ఓని సెట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇదేమో డిజిటల్ ప్రింట్లో మనకి ఇది టాప్ వచ్చేస్తుంది. డిజిటల్ ప్రింట్లో మనకి ఇలా దుపట్టా వస్తుంది. దీనికి మనం లెగ్గిన్ అయినా స్ట్రేట్ ప్యాంట్ అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, దూరం నుండి చూస్తే మీకు వర్క్ లాగా అనిపిస్తుంది కదా, ఇది print complete pure handloom saree అనమాట. కాటన్ పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా ఎక్కువగా కట్టుకుంటున్నారు. అటు సైడ్ చూస్తే కనుక కొన్ని కాటన్ కలెక్షన్ sarees ఉన్నాయి.
495 నుంచి స్టార్ట్ అవుతుంది.
495 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి మనకి ఇక్కడ సొసైటీ sarees చాలా ఫేమస్. నేను అక్క దగ్గర చూసిన తర్వాతనే నాకు తెలిసింది అసలు సొసైటీ అనేది ఉంది అని చెప్పేసి. ఒకప్పుడు చాలా ఇష్టంగా కట్టుకునే వాళ్ళంట. కాకపోతే ఇప్పుడు వెరైటీ sarees వచ్చేసరికి కొంచెం మూలబడింది. మళ్ళీ ఇప్పుడు వాడకంలోకి వచ్చింది.
వస్తుంది వాటికి కూడా మళ్ళీ మంచి కాలం వచ్చింది, స్టార్ట్ అయింది.
అక్క ఆ sarees ఒకసారి చూపించండి అక్క. నేను ప్రతి సంవత్సరం సమ్మర్ రాగానే మా అత్తమ్మకి, యశు వాళ్ళ అత్తమ్మకి
ఇంక ఇది ఎవర్ గ్రీన్. ఇది అమ్మ వాళ్ళు కూడా వీటికి అలవాటు పడి వేరే కొనట్ల.
సమ్మర్ అంటే ఇంకా ఇవే వేసేసుకోవడమే. ఇది సుంగిడి అంటారు కదా.
కాస్త స్టార్చ్ ఆఫీస్ పర్పస్ వాళ్ళకి. అదే పక్కన పెట్టండి.
ఇవేంటక్క? ఇవి కొంచెం మనకి సిల్క్ మిక్స్ లాగా అనిపిస్తున్నాయి.
సిల్క్ మిక్స్ కాదు, ఒక థ్రెడ్ కలుస్తుంది. అంటే స్టార్చ్ ఆఫీస్ పర్పస్ వాళ్ళు స్టార్చ్ పెట్టుకునే టైం ఉండదు కదా, వారి కోసం అలాగా.
వాళ్ళకు. సో ఇది మనకి 1150 రూపీస్ పడుతుందండి. క్లాత్ థ్రెడ్ చాలా బాగుంది. అంటే గంజి అవసరం లేదు. ఫారెన్కి వెళ్ళే వాళ్ళు శారీసే కట్టుకునే వాళ్ళు ఉంటారు, అక్కడ వాష్ చేసేసి వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది.
అవును, ఈజీగా కూడా ఆరడం కూడా ఉతకడం. అది ఓన్లీ 600 కిందది.
ఈ సారీ అక్క ఇది ఓకే.
ఇవన్నీ 600లో వస్తాయి.
ఇది 2150 ఉంది. సో ఇలా కాటన్లో కూడా మనకి చాలా మంచి కలెక్షన్ ఉందండి. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మంగళగిరిని హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయండి. అంటే జస్ట్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మనకేంటి అంటే కట్టుకుంటే కూడా మనకు ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. డ్రెస్ మెటీరియల్స్ అయినా అండ్ మంగళగిరి సఖీ షాప్లో కింద మనకి మ్యాచింగ్ కూడా ఉంది. బ్లౌజులు కావాలి అన్నా, పెట్టికోట్స్ కావాలి అన్నా, అలాగే ఫ్యాబ్రిక్స్ కావాలి అన్నా ఆల్ టైమ్ అవైలబుల్ ఉంటుంది.
1145,
1145 Mangalagiri dupattas. Plain dresses మీద వేసుకోవడానికి బాగుంటుంది.
1195.
ఇవన్నీ హ్యాండ్లూమే కదా అక్క?
Handloom with dyeing 1195 ఇవన్నీ.
సో మళ్ళీ ఇంకొక వీడియోలో మంగళగిరి సఖీలో కలుసుకుందాం. Take care, bye.